హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ 65 ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, తగినంత కారం, తగినంత ఉప్పు, ఒక ఎగ్ పగలగొట్టి వేసుకోవాలి. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ముక్కకి కారం అంతా మసాలా గిట్ట మంచిగా పడుతుంది. ఇప్పుడు చికెన్ 65కి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా కర్రీ పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఇలా ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా పాపకి చాలా ఇష్టం. ఇలా చేస్తే బాగా తింటుంది.
కరకరలాడే చికెన్ 65 రెడీ.